Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు నా గార్డెన్‌లో అయితే కొన్ని ఆకుకూరలు ఉన్నాయన్నమాట. అవి మనం Harvest చేసుకొని మంచిగా పప్పు వండుకుందాం ఆకుకూరతోటి అయితే. ఇక్కడ చూసారు కదా, రెడ్ కలర్ తోటకూర వచ్చిందనమాట. ఇది రెడ్ కలర్ తోటకూర కానీ చుక్కకూర ఇట్లాంటివి కొన్ని విత్తనాలు అయితే లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ గార్డెన్‌లో వేసిన విత్తనాలు వచ్చాయన్నమాట. ఇప్పుడైతే నేను ప్రెజెంట్ వేయలేదు. అవే అక్కడో కుండీలో అక్కడో కుండీలో ఒక్కొక్క మొక్క అట్లా వచ్చాయి. ఇప్పుడు నేను కోసే ఏ వెజిటేబుల్ కూడా నేను విత్తనాలు వేసిందైతే కాదనమాట. అంటే లాస్ట్ టైం వేసినవి ఇప్పుడు జర్మినేట్ అయ్యాయి అవి. ఇక్కడ చూసారు కదా, చుక్కకూర కూడా ఉంది. ఈ చుక్కకూర కూడా Harvest చేసేసుకుంటున్నాను. అంటే మనం సమ్మర్ అయిపోయిన తర్వాత మంచిగా వర్షాకాలం వచ్చే ముందు కుండీలన్నీ మిక్సింగ్ చేసాం కదా, పాటింగ్ మిక్సింగ్ మళ్ళీ ఒకసారి చేసాం కదా. సో ఆ సీడ్స్ అనేవి కుండీల్లో స్ప్రెడ్ అయిపోయినాయి అనమాట. అందుకని అక్కడో కుండీలో అక్కడో కుండీలో అయితే జర్మినేట్ అయ్యాయి అనమాట. ఈ చుక్కకూర కానీ తోటకూర, నార్మల్ తోటకూర ఇవేమి నేను ఎప్పుడు వేయలేదు. లాస్ట్ టైం వేసినవి కొన్ని కొన్ని విత్తనాలు ఉంటాయి కదా, అవి ఈసారి వర్షాలు కురిసినప్పుడు మంచిగా అయితే జర్మినేట్ అయ్యాయి. వాటిని అయితే నేను ఇప్పుడు Harvest చేస్తున్నాను. ఇక్కడ కూడా ఇంకొక ఎర్ర తోటకూర అయితే వచ్చింది చూడండి. ఈ ఎర్ర తోటకూర అయితే చూడడానికి భలే కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడ చూసారా, నా సొరకాయ పాదు మంచిగా ఎదిగిపోయింది. ఈ ఆకులు అయితే ఎంత బలంగా వచ్చాయో చూడండి. మంచిగా దసరా టైంలో మనం బతుకమ్మ చేసుకున్నప్పుడు కింద వేస్తూ ఉంటాం కదా, వాటికైతే చాలా బాగుంటాయి. అంత బలంగా వచ్చాయన్నమాట ఆకులు. ఇక్కడ బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయి పక్కనే. ఈ బెండకాయ మొక్కలకి మంచిగా వాటర్ డ్రాప్స్ అనేవి పట్టేసాయి. కింద కొంచెం లైట్గా వైట్ కలర్ పెస్ట్ కూడా ఉంది. ఇవన్నీ వాటర్ డ్రాప్స్ అన్నమాట. వర్షాలకి మంచిగా హ్యాపీగా ఉన్నాయి మొక్కలు అయితే మాత్రము. ఇక్కడేమో ఒక గ్రీన్ కలర్ తోటకూర ఉంది, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. వీటికైతే విత్తనాలు కూడా వచ్చేసాయి, అందుకని ఆ విత్తనాలు కట్ చేసేసి ఆకులు అందులో వేస్తున్నాను అనమాట. ఇక్కడ టమాటా చెట్టు ఉంది కదా, ఇది ఎప్పుడు వచ్చిందో కూడా నేను చూడలేదు, అప్పుడే పెరిగిపోయి పూత కూడా వచ్చేసింది. అందుకనే సైడ్ మొక్కలైతే లీవ్స్ ప్రూనింగ్ చేసుకుంటున్నాను. టమాటా మొక్కకి 1-2 ఇంచెస్ గ్యాప్ ఉంచి పెద్ద పెద్ద లీవ్స్ అన్ని కట్ చేసేసుకుంటే ఆ మధ్యలో నుంచి స్టెమ్ అనేది వస్తుంది అనమాట. యాక్చువల్లీ టిప్ కూడా కట్ చేసుకోవచ్చు, బట్ మనకి ఆల్రెడీ పూత వచ్చేసింది కాబట్టి నేను ఏం కట్ చేయట్లేదు, సైడ్ మాత్రమే ప్రూనింగ్ చేశాను. చూసారు కదా, నా ఆకుకూరలు ఇలా మంచిగా పెరుగుతున్నాయి. ఇందులో ఒక తోటకూర మొక్క వచ్చింది చూడండి, ఇది కూడా చాలా హెల్తీగా ఉన్నాయి ఆకుకూర మొక్కలు అయితే ప్రస్తుతానికి. ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ తోటకూర మొక్క కొంచెం పైకి కట్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ పక్క నుంచి స్టెమ్ వస్తే మళ్ళీ నెక్స్ట్ టైం మనం Harvest చేసుకోవచ్చు కదా. పీకేయకుండా మొక్క అనేది నేనైతే ఇట్లా కట్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ వస్తే వస్తుంది, లేకపోతే అదే కంపోస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక చుక్కకూర మొక్క కూడా ఉంది, దాని లీవ్స్ కూడా Harvest చేసేస్తున్నాను. ఈ కుండీలో చూసారా మొత్తం ఎలా గుబురుగా వచ్చేసాయో అసలు ఆకులు. ఇది కూడా చుక్కకూర మొక్కే. ఈ చుక్కకూర మొక్కను కూడా Harvest చేసేస్తున్నాను.
ఇందులో ఒక పెద్ద తోటకూర మొక్క వచ్చింది చూడండి. అసలు ఎంత బాగుందో, అసలు ఎంత పెద్దగా వచ్చిందనమాట. కాడలతోటి మంచిగా కాడ అనేది లావుగా అయిపోయింది. చూసారా ఎంత పెద్ద మొక్క వచ్చిందో. దీనికి కూడా పైన విత్తనాలు అనేది స్టార్ట్ అయిపోయినాయి. దీనికి కూడా విత్తనాలు అనేది కట్ చేసుకోవాలి. అలాగే మనకి ఆకుకూరలు కదా, మనకి పావురాలు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. పావురాలేమో మంచిగా వచ్చేసి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. చూసారా అక్కడక్కడ ఆకులు మొత్తం తినేసాయి అనమాట. పావురాలు తినేసాయి. యాక్చువల్లీ పురుగులు పడతాయి వర్షాకాలంలో, కానీ పురుగులు కాకుండా పావురాలు తినేసాయి వెరైటీగా. ఇంకొక తోటకూర మొక్క వచ్చింది. ఇది కూడా Harvest చేసేస్తున్నాను ఇప్పుడు తోటకూర మొత్తం. నేను ముందే చెప్పాను కదా, అందులో ఒకటి అందులో ఒకటి వచ్చిందని. ఇప్పుడు నా దగ్గర ఉన్న కుండీలు అన్నిట్లోనూ మోస్ట్లీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వచ్చిందనమాట. అందుకని అటు ఇటు తిరుగుతూ Harvest అయితే చేస్తున్నాను. ఈ తోటకూర మొక్కలు అయితే బలంగా వచ్చాయి అసలు. మధ్య మధ్యలో చుక్కకూర కూడా ఒక 5-6 మొక్కలు అయితే వచ్చాయి, ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి అట్లా. మొత్తం ఆకుకూరలు చూడండి ఎంత బాగా అయిపోయినాయో. మొత్తం Harvest చేసేసాను. తోటకూర, చుక్కకూర, రెడ్ కలర్ తోటకూర, ఇది మొత్తం ఇంత అయితే అయ్యిందనమాట. ఇప్పుడు నేను దీన్ని మంచిగా పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. మొత్తం అన్నీ కలిపేసి, ఆకుకూరలన్నీ కలిపేసి రండి చూద్దాం, పప్పు కూడా వండేసుకుందాము. నేను ఇక్కడ లోపలికి తీసుకొచ్చేసి మంచిగా ఆకుకూరలన్నీ తరిగేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. మనం పప్పు వండుకుంటున్నాం కాబట్టి పప్పు కూడా కడిగేసి పెట్టేసుకున్నా. ఇందులోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. మంచిగా వాష్ చేసుకున్న పప్పులోకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం గార్డెన్లో కట్ చేసుకున్న ఆకుకూరలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మంచిగా పప్పులో అనేది యాడ్ చేసేస్తున్నాను అనమాట. వీటన్నిటిని సార్ట్ చేసుకుని మంచిగా తరిగి పెట్టుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది. కానీ ఎక్కడ పురుగు లేదు కాబట్టి కొంచెం ఈజీగానే అయ్యిందిలేండి. ఇప్పుడు మంచిగా తరిగిన ఆకుకూర మొత్తం పప్పులో వేసేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసేసుకుని నేనైతే విజిల్ పెట్టుకుంటాను. ఎందుకంటే కొంచెం కారం బాయిల్ అవ్వకపోతే స్మెల్ వస్తుంది కదా, సో అలా రాకుండా ఉండడానికి ముందే వేసేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్ ఉడికిపోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, మంచిగా బాయిల్ అయిపోయింది. ఇంకా మనకి పప్పు అనేది మెతుక్కోవాలి. ఇప్పుడు గరిటతోటే మెతుక్కుంటున్నాను. నాకు మెత్తగా అయిపోతే ఇష్టం ఉండదు, సో అందుకని కొంచెం గరిటతోటే మెతుక్కుంటున్నాను అనమాట. చూసారు కదా, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇది కూడా కలిసే వరకు కలిపేసుకుంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నేను బాయిల్ చేసుకున్నాను కదా, దీనిని కూడా వెలిగించుకుని మళ్ళీ ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకుని తర్వాత పోపు అయితే వేసుకుంటాను అనమాట. చూసారు కదా, మొత్తం మనం తినడానికి మన గార్డెన్లో Harvest చేసుకున్న ఆకుకూరలతోటి మంచిగా పప్పు అయితే తయారైపోయింది. ఇప్పుడు మంచిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని పైన యాడ్ చేసుకుంటున్నాను.
పప్పు అనేది రెడీ అయిపోయింది. దీంట్లో నేనైతే చింతపండు వేయలేదు. నిమ్మకాయ అనేది పిండుకుంటా అనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో, నిమ్మకాయ అయితే వేసుకున్నాను పులుపు కోసము. కొంతమంది చింతపండు వేసుకుంటారు, కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు కదా! సో, నిమ్మకాయ వేసుకున్నాను అనమాట. అలా నాకు లంచ్ టైం అయిపోయింది. ఇంకా అన్నం వండిచ్చేసుకుంటున్నాను. అన్నంలో మంచిగా మనం వండుకున్న పప్పు, కొంచెం పచ్చడి, అలాగే నంచుకోవడానికి కొన్ని మురుకులు వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేశాను. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. మన ఇంట్లో పండింది కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.